Guntur పశ్చిమ నియోజకవర్గం నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మంత్రి విడదల రజిని ముప్పై వేల మెజారిటీతో విజయం సాధిస్తుందని పంతొమ్మిది డివిజన్ కార్పొరేటర్ తేలుకుట్ల హనుమాయమ్మ యోగేశ్వరరావు ధీమా వ్యక్తం చేశారు. విడదల రజనీకి వస్తున్న ప్రజా ఆదరణ చూసి కూటమి నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని స్పష్టం చేశారు. ఈ మేరకు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా విడదల రజిని నామినేషన్ నేపథ్యంలో పంతొమ్మిదో డివిజన్ నుంచి స్థానిక కార్పొరేటర్ ఆధ్వర్యంలో సుమారు పదిహేను వందల మంది ర్యాలీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ తేలుకుట్ల హనుమాయమ్మ యోగేశ్వరరావు, డివిజన్ అధ్యక్షులు పల్లపు మహేష్ మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
మన మినిస్టర్ గారు విడదల రజనీ గారి నామినేషన్కు ఈరోజు వార్డుకు వచ్చి వెయ్యి నుంచి పదిహేను వందల మంది వార్డు, ప్రతి ఒక్క వార్డులో, ఇది పంతొమ్మిదో వార్డు, ఈ వార్డులో ఈరోజు పదిహేను వందల మంది కార్య జనంతో భారీగా ర్యాలీ బయలుదేరింది. దీనికి తగ్గట్టు ఈరోజు గుంటూరు మొత్తం ట్రాఫిక్ నిలిచిపోతుందని నాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఏ వార్డులో చూసినా పది వందల నుంచి పదిహేను వందల మంది జనం తప్పకుండా వస్తున్నారు. తండాపు తండాలుగా ఈ జనం వచ్చి ఇది విజయానికి ఇదే మొదటి అడుగని, విజయానికి ఇదే మొదటి అడుగని నేను మరీ మరీ కోరుకుంటున్నా.
ప్లే కార్డ్స్ ఎత్తి పట్టు, జెండా కూడా పట్టుకో.
రజనీ గారు అధిక మెజార్టీతో ఇరవై వేల నుంచి ముప్పై వేలతో మెజార్టీతో తప్పకుండా గుంటూరు ఈస్ట్లో గెలుస్తుందని, ఈస్ట్లో గెలుస్తుందని నేను మరీ మరీ కోరుకుంటున్నా. అలాగనే ఈరోజు ఈ జనాన్ని చూస్తేనే ప్రతిపక్షాలకి గుండెల్లో రైలు పరిగెత్తాలి. అదేవిధంగా ఇవాళ ఈ కుర్రోళ్ళు ఇంత ఉత్సాహంగా మా వార్డులో పదిహేను వందల మంది ఈ రకంగా మా వార్డు ప్రెసిడెంట్ మహేష్ బాబు కానీ, రమణ గారు కానీ, రాజు గారు కానీ, సత్యం గారు కానీ, సుబాని గాని కానీ వీళ్ళంతా కుర్రోళ్ళు ఉసిగలిపి ఒక్కొక్కరు యాభై బైకులు తీసుకొని ఈ రకంగా ర్యాలీకి వచ్చారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే ఆనందం ఎలక్షన్ అయిపోయినంత వరకు జరిపిస్తాం. తప్పకుండా ఈ వార్డులో రెండు వేల మెజార్టీ తప్పకుండా రజనీ గారికి వస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దానికి సంబంధించి పంతొమ్మిదో డివిజన్లో కార్పొరేటర్ తేనిగుంట్ల యోగేశ్వర హనుమాయమ్మ గారి నేతృత్వంలో ఇవాళ జనాలు తండోపతండాలుగా రావటం జరుగుతా ఉంది. ఆత్మీయతతో, అనురాగంతో మేము సైతం రజనమ్మ వెనకేనని, నల్ల చెరువులో యోగేశ్వరరావు అంటే వెనకేనని నడుస్తూ ఉంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో అత్యంత మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ గుంటూరు వెస్ట్ సీట్నే గెలవబోతా ఉన్నారని చెప్పడానికి కూడా చాలా సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో రజనమ్మ నేతృత్వంలో ఈ పంతొమ్మిదో డివిజన్లో యోగేశ్వరరావు గారి నేతృత్వంలో మేమంతా సిద్ధమై ఉన్నామనని మరొకసారి చెప్తూ జై జగన్! వర్ధిల్లాలి విడదల రజనీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి యోగేశ్వరరావు గారి నాయకత్వం.